కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో అకామా లేని ప్రవాసులకు, కానూన్లో వెళ్లాలనుకున్న ప్రవాసులకు కువైట్ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. మార్చి పదిహేడవ తేదీన కువైట్ లో కానూను ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే జూన్ పదిహేడవ తేదీతో ఈ యొక్క కానూన్ గడువు ముగుస్తూ ఉన్న నేపథ్యంలో మళ్లీ పొడిగించబోమని చెప్పి కువైట్ అధికారులు ఇదివరకు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కానీ తాజాగా కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన Sheikh Talal Khalid Al Ahmad Al Sabah గారి యొక్క ఆదేశాలు మరియు సూచనల ఆధారంగా కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు తమ యొక్క స్థితిని సవరించడానికి లేదా దేశం విడిచి వెళ్ళడానికి కానూన్ గడువును పొడిగిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క కానూన్ను పొడిగిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఎందుకంటే కువైట్లో ఈ రోజు నుంచి ఈద్ ఆల్ ఆదా బక్రీదు పండుగ సెలవులు వస్తూ ఉన్న నేపథ్యంలో మళ్లీ జూన్ పంతొమ్మిదవ తేదీ అన్ని ప్రభుత్వ కార్యాలయాలు తిరిగి ప్రారంభమవుతాయి కాబట్టి దీంతో కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి కానూను పొడిగించారు. కాబట్టి కువైట్ లో అకామా లేని మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు వెళ్లేందుకు మరింత సమయం పొడిగించబడింది కాబట్టి ఈ లోపల మీరు అన్ని పేపర్ వర్కులన్నీ పూర్తి చేసుకొని డిపార్చర్ సీల్ ఏదైతే ఉందో రెడీ టు డిపార్చర్, మేము బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కువైట్ అధికారులు ఒక సీల్ అయితే వేస్తారు. మనకు వైట్ పాస్పోర్ట్ లో గానీ మళ్ళా సపరేట్ గా వాళ్ళు ఒక పేపర్ ఇస్తారు, ఆ పేపర్ లో సీల్ వేస్తారు. కాబట్టి ఆ యొక్క సీల్ వేసుకొని మీరు కువైట్ దేశం నుంచి వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నానన్నా. ఎందుకంటే కువైట్ లో కూడా ప్రస్తుతం పరిస్థితులు బాగాలేవు. జూన్ ముప్పై తర్వాత ఎవరైతే కువైట్ దేశం నుంచి వెళ్ళని అక్రమ ప్రవాసులు ఉన్నారో వారిని అరెస్టు చేసి ఫింగర్ వేసి బ్లాక్ లిస్టులో ఉంచి భవిష్యత్తులో కువైట్ లేకి రాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. ఇప్పుడు వెళితే మనకు జరిమానా ఉండదు, ఫింగర్ ఉండదు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే ఎవరైనా అకామా రెన్యువల్ చేసుకోవాలంటే వాళ్ళు తగినంత జరిమానా చెల్లించి వాళ్ళ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.